నమస్తే. బ్రిటిష్ వాళ్ళచే స్థాపించబడి, బ్రిటిష్ వాళ్ళచే ప్రమోట్ చేయబడ్డ కాంగ్రెస్ పార్టీ పాపాల చిట్టాలో మరొక పాపం చేరింది. ఆ పాపం ఏంటంటే, కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం బ్రిటిష్ వాళ్ళ చేత లీగలైజ్ చేయబడి బాగా ప్రభావితం చూపించబడ్డ హిందూ సమాజంలోని వర్ణ వ్యవస్థని కులంగా మార్చి, ఈరోజు కర్ణాటక ప్రభుత్వం కూడా మొదటిసారి కులగణన అనేది చేసి, తర్వాత దాంట్లో చాలా తప్పులు జరిగాయన్న ఆరోపణలతోటి మళ్ళీ ఇప్పుడు రెండోసారి కులగణన చేస్తుంది. అయితే ఈ రెండోసారి చేస్తున్న ఈ కులగణనలో ఒక పెద్ద తప్పిదం, అంటే మహాపాపం కాంగ్రెస్ పార్టీ హిందూ సమాజానికి చేస్తున్నది. ఏం చేసిందంటే, ఎవరైతే మతం మారిన హిందువులు ఉన్నారో వాళ్ళను ఆ మతం మారిన మతంతో సహా హిందూ మతంలోని వారి పాత కులాన్ని అందులో రాస్తున్నది. ఉదాహరణకి కర్ణాటకలో ఎక్కువగా ఉంటే లింగాయత్లు అనుకుందాం. లింగాయత్ ఇప్పుడు ఫలానా రాజప్ప ఉన్నాడు, రాజప్ప క్రిస్టియన్ లింగాయత్ అని రాస్తున్నది కాలం. ఆ విధంగా కొత్తగా కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో ఇరవై ఆరు కులాలను ఆ విధంగా రాసింది. అంటే క్రిస్టియన్ లింగాయత్, క్రిస్టియన్ గౌడ, రాజు, క్రిస్టియన్ యాదవ్, సంతోష్ లేదా లక్ష్మీనారాయణ క్రిస్టియన్ బ్రాహ్మణ్. ఏంది, ఏం చేస్తున్నారా బాబు మీరు? ఇంకేం చేస్తారు హిందూ సమాజాన్ని? ఆ మతాల్లో కులాలు లేవు అని చెప్పి మాకు గౌరవం కావాలని ఎవరైనా మతం మారితే మీరు మళ్ళీ వాళ్ళను హిందూ సమాజంలోని ఆ పాత కులాన్ని వారి పక్కన ఎట్లా చేరుస్తారు? కాబట్టి కాంగ్రెస్ పార్టీ చేసే మహాపాపాల్లో ఇది ఒక పెద్ద మహాపాపం యాడ్ అయింది. ఎట్లా నాశనం అవుతుందో కానీ వీళ్ళు ఇంకేం చేస్తారో హిందూ సమాజానికి రాబోయే కాలంలో చూద్దాం, హిందూ సమాజం చూడాలి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.